ఇన్సిడెంట్ జరిగిన తర్వాత డిపార్ట్మెంట్ వాళ్ళు బిహేవ్ చేసినటువంటి తీరు కూడా నిజంగా బాధాకరంగా ఉంది. నిన్న రాత్రి కూడా వచ్చి వ్యక్తులను మీరు చూశారు, అది చేశారని బెదిరిస్తూ ఉన్నారనంట. ఒకటి, బాధితుల పక్షాన మీరు ఉండాలి, కానీ ఎవరైతే ఈ హత్యలకు పాల్పడ్డటువంటి వ్యక్తుల పక్షాన మీరు మాట్లాడడం అనేది చాలా బాధాకరంగా ఉంది. రెండవ విషయం కూడా మీకు చెప్తా ఉన్నాం మేము. ఈరోజు ఎవరైతే దీనికి సంబంధించి ఆడియోలో కూడా ఒక వ్యక్తులు చెప్పారు, ఫోన్ చేసి వాళ్ళ తమ్ముడికి మీ అన్నను చంపబోతున్నారు అని చెప్పి. ఎందుకు ఆ విషయాలని మీరు సాక్ష్యంగా పరిగణలోకి తీసుకోవడం లేదు? మీరు ఆ వ్యక్తుల్ని ఎవరైతే చెప్పారో ఆ వ్యక్తుల్ని ఎందుకు మీరు విచారించడం లేదు మీరు? ఇదే కాకుండా ఈరోజు అతనికి సంబంధించినటువంటి విషయాలలో కంప్లైంట్ ఇవ్వబోతుంటే చనిపోయినటువంటి వ్యక్తి మునయ్య భార్య ఇస్తున్నటువంటి కంప్లైంట్ కాదనకుండా ఈరోజు ఏదైతే ఈ కుట్రలో పాల్గొన్న వాళ్ళకి కానీ, లేకపోతే దీనికి ఎవరైతే ఈ కుట్రను రచించిన వ్యక్తులు కానీ ఏదైనా వాళ్ళని కాపాడేదానికి ప్రయత్నం చేస్తున్నారేమో అనేటువంటి అనుమానాలు మాకు వ్యక్తమవుతా ఉన్నాయి. స్పష్టంగా చనిపోయినటువంటి వ్యక్తి యొక్క భార్య ఇచ్చేటువంటి కంప్లైంట్ని మీరు తీసుకోకుండా దాన్ని ఎందుకు చించివేశారని నేను అడుగుతా ఉన్నాను. నేను ఈ విధమైనటువంటి పోకడలు అనేటువంటిది మంచిది కాదు. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి మేము కంప్లైంట్ చేస్తాం, కన్సర్న్ హయ్యర్ అథారిటీస్కి, ఎస్పీ గారికి దృష్టికి కూడా మేము తీసుకొని వెళ్తాం. ఈరోజు మరలా మేము ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత వారి యొక్క ఏదైతే చనిపోయినటువంటి వ్యక్తి యొక్క భార్య ద్వారా మరలా మేము ప్రాపర్గా ఎక్కడైతే కంప్లైంట్ ఇవ్వాలో అక్కడ కంప్లైంట్ ఇస్తాం. న్యాయం జరగకపోతే మేము ఖచ్చితంగా న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని తెలుగుదేశం పక్షాన మేము తెలియజేసుకుంటూ, హత్య రాజకీయాలతో మేము రాజకీయాలు నెగ్గుతామనేటువంటి భ్రమలలో ఉన్నట్టయితే ఈ ఆలోచనలను విరమించుకోవాలి. చేతనైతే ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ఓట్లు వేయించుకొని గెలవాలి తప్పితే ప్రజల ప్రాణాలు తీసి మాత్రం కాదు అని నేను తెలియజేస్తూ, హత్య రాజకీయాలు చేసేటువంటి వ్యక్తులకి గిద్దలూరు నియోజకవర్గంలో స్థానం లేదు. మీరు మార్కాపురం యొక్క రాజకీయాలను ఇక్కడ మీరు ప్రవేశపెట్టాలని చూస్తే ఇక్కడ ప్రజలు దాన్ని తిరగగొట్టేదానికి, మీకు తిరుగు టపాలు పంపించేదానికి సంసిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను నేను.